Hello friends, good morning to all. కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. ఈరోజు మన వీడియోలో shivapuranamలో శివుడి యొక్క మహిమలు, ఆధ్యాత్మిక గాథలు మరియు సృష్టి రహస్యాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ 1, సముద్ర మదన గాథల్లో హలాహలం విషం తాగిన శివుడు. సముద్ర మదనంలో దేవతలు మరియు అసురులు అమృతాన్ని పొందడానికి ప్రయత్నించినప్పుడు ప్రథమంగా హలాహలం అనే ప్రళయకార విషం వెలువడింది. ఆ విషం వల్ల ప్రపంచం నాశనం అవుతుందని తెలుసుకున్న శివుడు దానిని తాగి నీలకంఠుడు అయ్యాడు. ఇది ఆయన కరుణ, త్యాగం మరియు ప్రపంచానికి రక్షకుడిగా నిలిచిన అంశాన్ని చూపుతుంది. అండ్ నెంబర్ 2, శివుడు అర్ధనారీశ్వర రూపం. శివుడు మరియు పార్వతీదేవి ఒక శరీరంలో అర్ధనారీశ్వర రూపంలో కనిపిస్తారు. ఇది పురుష మరియు స్త్రీ తత్వాలు ఒకటిగా ఉన్నాయనే భావాన్ని తెలియజేస్తుంది. ప్రపంచంలోని సమస్త సృష్టి సంరక్షణ మరియు ప్రళయంలో ఈ రెండు శక్తులు సమతుల్యంతో జరుగుతుంది. అండ్ నెంబర్ 3, సృష్టి స్థితి లయ తత్వం. శివుడు లయంకారుడుగా చెబుతారు, కానీ shivapuranamలో ఆయన సృష్టికర్త మరియు సంరక్షకుడుగా కూడా వివరించబడతాడు. బ్రహ్మ విష్ణువుల కంటే శివుడు పరబ్రహ్మ తత్వాన్ని ప్రతిబింబిస్తాడని పురాణం చెబుతుంది. అండ్ నెంబర్ 4, మార్కండేయుడి కథ. ఒకసారి ఒక దంపతులకు తక్కువ ఆయుర్దాయం ఉన్న శిశువు మార్కండేయుడు జన్మించాడు. తండ్రి శివుడిని పూజించమని సలహా ఇచ్చాడు. యమధర్మరాజు అతని ప్రాణాలు తీసేందుకు వచ్చినప్పుడు మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నాడు. శివుడు ప్రత్యక్షమై యమధర్మరాజును ఓడించి మార్కండేయుడి చిరంజీవితత్వం అనుగ్రహించాడు. అండ్ నెంబర్ 5, సత్య యొక్క శక్తి. సత్యం యొక్క శక్తి. shivapuranam ప్రకారం శివుడు సత్యానికి ప్రతీక. సత్యం శివసుందరం అని శివుని తత్వాన్ని తెలియజేస్తుంది. సత్యంగా ఉండేవారికి ఆయన అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. అండ్ నెంబర్ 6, జటాలలో గంగాధరుడిగా శివుడు. గంగా నదిని భూలోకానికి తీసుకురావటం వల్ల భూమి నాశనం అవుతుందని తెలుసుకున్న శివుడు తన జటాలో గంగా ప్రవాహాన్ని సమతుల్యంగా ఉంచాడు. ఇది ఆయన సామర్థ్యం మరియు సృష్టి రక్షణలో కృషిని చేస్తుంది. అండ్ నెంబర్ 7, వృక్షరాజు. shivapuranamలో బిల్వ వృక్షం మహినత్వంగా వివరించబడ్డాయి. బిల్వ పత్రాలను శివుని పూజలో వాడితే అధిక పుణ్యం కలుగుతుందని చెబుతారు. అండ్ నెంబర్ 8, త్రిపురాసుర సంహారం. శివుడు త్రిపురాసులను తమ అహంకారం వల్ల నాశనం చేశాడు. దీనివల్ల త్రిపురాంతకుడు అని పేరు పొందాడు. ఈ గాథ శివుడు ధర్మాన్ని రక్షించే విధానం తెలియజేస్తుంది. అండ్ నెంబర్ 9, శివలింగం యొక్క తత్వం. శివలింగం శివుని పరబ్రహ్మ తత్వానికి ప్రతీక. ఇది శివుడికి నిరాకార నిస్సంగ రూపాన్ని తెలియజేస్తుంది. అండ్ నెంబర్ 10, కైలాస పర్వతం మరియు శివుని కుటుంబం. కైలాసం శివుడి నివాసం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ప్రకాశాన్ని ప్రతీక. ఆయన కుటుంబం పార్వతి, గణేశుడు, కార్తికేయుడు, నంది సమస్త జీవుల మధ్య సమన్వయాన్ని, ప్రేమను సూచిస్తుంది. shivapuranam మన జీవితానికి అర్థవంతమైన పాఠాలు మరియు భక్తిని కలిగించే గాథల్లో నిండి ఉంటుంది. ఇవన్నీ కేవలం కథలు మాత్రమే కాదు, మన జీవన శైలికి మార్గదర్శకాలు కూడా. ఫ్రెండ్స్, కంటెంట్ నచ్చితే మా వీడియోని లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye.